కాకినాడ జిల్లా పిఠాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే దొరబాబు పార్టీకి రాజీనామా చేశారు. నియోజకవర్గంలోని ప్రజలతో తనకు ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం ఉందని ఆయన అన్నారు. నియోజకవర్గం అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో నాయకులు, కార్యకర్తలతో చర్చించి భవిష్యత్ కార్యచరణ ప్రకటిస్తామన్నారు.
రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా చేసినటువంటి మా నాయకులు, కేడరు అందరూ కూడా, ప్రజలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి వారు శాసనసభ్యుడిగా చేసినటువంటి పిఠాపురం ప్రజలకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజల కష్టాల్ని నా సమస్యగా తీసుకుని వెళ్ళడం జరిగింది. గత నాలుగు నెలలుగా జరిగినటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. పార్టీ నాయకులు, మా కేడర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా సమాలోచన చేసి వారందరి అభీష్టం మేరకు త్వరలో ప్రణాళిక చేస్తాము. ఈ నియోజకవర్గ అభివృద్ధి, పిఠాపురం ప్రజల యొక్క భవిష్యత్తు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాను.